హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త తేదీ ప్రకటించడం జరిగింది. అంటే మనకు జూలై పద్దెనిమిదవ తేదీన నిన్న విడుదల చేస్తామని చెప్పారు, కానీ పోస్ట్ పోన్ చేశారు. ఈరోజు రేపటిలోగా ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఏడు వేల రూపాయల వరకు మీ ఖాతాలో జమ అవ్వాలంటే మీరు ఈ పనులు చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద అలాగే పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతున్నారు. పిఎం కిసాన్కి వచ్చేటప్పటికి ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు విడుదల చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు. సో రెండు విడతలు కలిపి మనకు ఏడు వేల రూపాయల వరకు విడుదల చేయడం జరుగుతుంది. సో మీకు పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈకేవైసీ కంప్లీట్ అవ్వాలి. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఈకేవైసీ పూర్తి అవ్వాలి. ఈకేవైసీ అంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర వేస్తే మీ డీటెయిల్స్ వెబ్ ల్యాండింగ్లో రావడం జరుగుతుంది. సో మీకు అర్హత ఉందా లేదా అంటే మీకు డబ్బులు విడుదల చేస్తారా లేదా అనే డౌట్స్ ఉంటే గనక గూగుల్లోకి వెళ్ళి annadata sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా చెక్ చేసుకోవాలనుకుంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీకు ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుంది. ఎన్పిసిఐ అంటే మీ ఆధార్ కార్డుని మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయడం. National Payment Corporation of India ఈ లింకు ద్వారానే ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తుంది. సో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు జూలై పద్దెనిమిది అని చెప్పారు, కానీ విడుదల చేయలేదు. మళ్ళీ మనకు ఈ రోజు లేదా రేపు అంటే జూలై పంతొమ్మిదో తేదీన కానీ జూలై ఇరవై తేదీన కానీ విడుదల చేస్తారని చెప్పి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో మ్యాక్సిమం మనకు ఈ జూలై ముప్పై తేదీ వచ్చే లోపే విడుదల చేస్తారు.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను ఈ జూలై నెలలోనే విడుదల చేస్తామని చెప్పారు. సో అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన అదే రోజు లేదా ఆ తర్వాత అయినా ఖచ్చితంగా విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.